ద్వారకా క్షేత్రం లోకరక్షణార్థము భూలోకంలో పర్వతాత్మరూపమైన శ్రీకృష్ణ పరమాత్ముడు నివసించి వారి పాదస్పర్శ చేత పునీతమైన దివ్యక్షేత్రాలలో అతి పవిత్రమైనది ద్వారకా క్షేత్రం. అయోధ్య, మధుర, మాయ, అవంతి, కాశీనగరం, కాంచీపట్నాలు చూసిన తర్వాత తప్పక ద్వారకా నగరాన్ని దర్శించవలసిందే. దీనికి మోక్షపురి అనే పేరు సార్థకం. శ్రీకృష్ణుడు ఇక్కడ రాజాధికారం నిర్వహించాడు. ఇది చాలా పెద్ద నగరం. దీని వైశాల్యం పన్నెండు యోజనాల పొడవు, పన్నెండు యోజనాల వెడల్పు గల నగరం నిరంతరం ప్రజల చేత కిటకిటలాడేదట. ఈ నగరం గురించి ఇంకా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. చాలా కాలం శ్రీకృష్ణుడు మధురలోనే ఉండేవారు. బాల్యమంతా అక్కడే జరిగింది. మధుర, బృందావనం, గోవర్ధనగిరి ఆయనకు క్రీడాస్థలాలు. శ్రీకృష్ణుడు తన పాదస్పర్శ చేత ఆ ప్రదేశాలను పునీతం చేశాడు. రాజ్యం సుభిక్షంగా, సురక్షితంగా ఉంది. అయితే ఈ నగరాన్ని ఎలాగైనా ధ్వంసం చేయాలని ఒకవైపు జరాసంధుడు, మరోవైపు కాలయవనుడు లక్షలాది సైన్య సమేతంగా తరచూ దాడి చేసేవారు. ఎంతమంది దుర్మార్గులైనా బలరామకృష్ణులు గడ్డిపోచలాగా అణిచివేసేవారు. యమునా నది ఒడ్డున గల ఈ నగరాన్ని జరాసంధుడు దాడి చేసి పౌరులను, యువతులను, సైన్యాన్ని బంధించి కారాగారంలో వేసేవాడు. కంసునితో పోరాటం సరే సరి. శ్రీకృష్ణుడు భీమునితో కలిసి వ్యూహాత్మకంగా జరాసంధునిపై ఎదురు తిరిగి వధించారు. బంధితులను విడుదల చేశారు. ఇక రాజ్యం ఎప్పుడు శత్రుదాడులతో తడబడకుండా ఉండాలని, ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆలోచన చేసి పడమటి దేశం వద్ద గల నేటి సౌరాష్ట్రం ప్రాంతంలో గల సముద్రుడిని శ్రీకృష్ణుడు రాజధాని నిర్మాణానికి స్థలం అడిగాడు. సరేనని సముద్ర మధ్యంలో ఓ ఎత్తైన పీఠభూమిని చూపించాడు సముద్రుడు. వెంటనే శ్రీకృష్ణుడు విశ్వకర్మని పిలిపించి సర్వజనులు ఆశ్చర్యపడే విధంగా సుందరమైన భవనాలతో ఒక నగరాన్ని నిర్మించమని కోరాడు. ద్వారకాధీశుని ఆజ్ఞ ప్రకారం అనుకున్న సమయంలో మహాద్వారకను నిర్మించి ఇచ్చాడు విశ్వకర్మ. నగర వైశాల్యం పన్నెండు యోజనాల పొడవు. ద్వారకా నగరంలో అనేక రాజవీధులు, రథాలు, గుర్రాలు, సైన్యం తిరిగేలా విశాలమైన వీధులు నిర్మించారు. అందులో ఆకాశాన్నంటే ఎత్తైన మేడలు, కిటికీలు, తలుపులు, గోడలు అన్నీ బంగారమే. రత్నఖచితమైన సింహాసనాలు, పదహారు వేల గదులు, పానీయశాలలు, పాకశాలలు, వీధి అరుగులు, చతుస్వ భవనాలు, నడుము నడుము తోటలు, అందులో విరజిమ్మే జలయంత్రాలు, సుగంధభరిత పూల తోటలు, ఇలా ఎన్నో నిర్మించిన నగరం అది. కిటకిటలాడే ఆనాటి ద్వారకా నగరాన్ని అన్ని వైపుల ద్వారా ద్వారాలు ఉండడం వలనే ద్వారకా అయిందని అంటారు. మహానగరానికి విశాలమైన ఎత్తైన ప్రాకారాలు, చుట్టూ అగడ్తలు, ఊరు నిండా ఆవులు, గుర్రాలు, పాడి పశువులు, విపణి వీధులు, క్రయ విక్రయాలతో ద్వారకా నగరం జనసమ్మర్ద నగరం. ఆ గ్రామవాసులు అసత్యాలు మాట్లాడరు. బ్రాహ్మణులు వేదాధ్యయన సంపన్నులు, క్షత్రియులు బలవంతులు, వైశ్యులు అపర కుబేరులు.
నాలుగవ జాతి వారు వ్యవసాయం, ఇతరుల వృత్తివారు కర్మచారులు. ధర్మం మూడు పాదాల మీద నడిచేది. ద్వారకాకు మోక్షధర్మం అని కూడా పేరుంది. ఆనాటి ద్వారకావాసులు ప్రతినిత్యం శ్రీకృష్ణుని పాదపూజ చేసుకునేవారు. మధుర నగర వాసులందరినీ ద్వారకా నగరంలో ప్రవేశింపజేశాడు ద్వారకాధీశుడు. కాలగమనంలో ద్వారప ద్వాపరయుగంతంలో ముసలం ద్వారా యాదవ నాశనం జరిగింది. తదుపరి శ్రీకృష్ణ నిర్వేణంతో సముద్రం ఉప్పొంగి ద్వారకను తన ఒడిలోకి తీసుకుంది. అప్పటి నుండి ప్రాచీన ద్వారకను చూచిన వారు లేరు. ద్వారకాధీశుని ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని జామనగర్ జిల్లాలో ఉంది. భారతదేశంలోని నాలుగు మూలల్లోని నాలుగు ధామాలలో ద్వారకాధామం ఒకటి. మిగతావి పూరి, రామేశ్వరం, బదిరి ధామాలు. ఇవన్నీ కూడా మోక్షధామాలే. శ్రీకృష్ణుని మనవడైన వజ్రనాభుడు ద్వారకాధీశునికి అందమైన గుడి కట్టించాడు. పదహారవ శతాబ్దంలో ఐదంతస్తుల గోపురం నిర్మించాడు. ఆలయం గోపురం మీద జెండాను రోజుకు ఐదు సార్లు ఎగరవేసేవాడు. ఈ ఆలయానికి రెండు ద్వారాలున్నాయి. ఒకటి స్వర్గద్వారం, రెండవది మోక్షద్వారం. భక్తులు స్వర్గద్వారం నుండి వెళ్ళి మోక్షద్వారం గుండా బయటికి వస్తారు. ఇక్కడ గోమతి నది సముద్రంలో కలిసే చోటు ఒక గొప్ప సుందర దృశ్యం. దీనిని చూడవలసిందే. ఇక్కడ వసుదేవ, దేవకి, బలరామ, రేవతి, సుభద్ర, రుక్మిణీదేవి, జాంబవతిదేవి, ఇంకా సత్యభామాదేవి ఆలయాలున్నాయి. ద్వారకా ఆలయానికి బయలుదేరే దారిలో రుక్మిణీదేవి ఆలయం ఉంది. దీనిని పడవలో వెళ్ళి చూడవచ్చు. ద్వారకాపురికి సమీపంలో జ్యోతిర్లింగాలలో ఒకటైన లాగే నాగేశ్వర లింగం ఉంది. ద్వారకలో శంకరాచార్యులు ఒక పీఠాన్ని ఏర్పాటు చేశారు. అదే ద్వారకాపీఠం. ఇక్కడ ద్వారకాధీశుడు క్షత్రియ రాకుమారుడు వివాహ అలంకరణలో దర్శనమిస్తాడు. ఈ కృష్ణ దేవాలయాన్ని దర్శించిన మహానుభావులతో కృష్ణభక్తి మాధుర్యాన్ని పంచిపెట్టిన శ్రీ వల్లభాచార్యులు ఇక్కడ పుష్టి మార్గాన్ని ప్రచారం చేశాడు. స్వామికి పూజ వేళకు తగ్గినట్లుగా వస్త్రధారణ చేస్తారు. ద్వారకా నగరాన్ని రాజధానిగా చేసుకుని శ్రీకృష్ణుడు ధర్మ పరిపాలన చేశాడు. ప్రతిరోజు గంట మోగించి ప్రజల ప్రియా ఫిర్యాదులను స్వీకరించేవారు. ప్రజల కష్టనష్టాలు తెలుసుకుని వ్యవస్థ ఉండేది. ద్వారకా నగరాన్ని పటిష్టంగా నిర్మింపజేశాడని పలు పురాణాలు పేర్కొన్నాయి. ముఖ్యంగా వ్యాస భాగవతం, వ్యాస భారతం, స్కంద పురాణం, విష్ణు పురాణం, హరివంశం మొదలగు గ్రంథాల్లో శ్రీకృష్ణ పరిపాలన గురించి ఉంది. శ్రీకృష్ణ జరాసంధుల మధ్య పదిహేడు సార్లు యుద్ధం జరిగిందట. ఇతనికి కూడా పద్దెనిమిది అక్షిహీనుల సైన్యం ఉండేది. పద్దెనిమిదవసారి మధురానగర ప్రజలందరినీ ద్వారకకు తరలించి సురక్షితం చేశాడు. మధురలో కంస వదనాంతరం కంసుడి తండ్రి ఉగ్రసేనుడిని రాజుని చేశారు. జరాసంధుడు క్రీస్తుపూర్వం ఎనిమిది వందల నుండి వెయ్యి సంవత్సరాల మధ్య జీవించాడు. అలాగే భీష్మాచార్యులు కూడా క్రీస్తుపూర్వం ఎనిమిది వందల నుండి వెయ్యి సంవత్స వెయ్యి సంవత్సరాల మధ్య జీవించారట. ఈ మహానగరాన్ని ద్వారావతి, ద్వారవతి, ద్వారకా అని కూడా పిలుస్తారు.
దయచేసి మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.